మాతృదేవో భవ. 9 నెలలు తన కడుపు ఎత్తుగా ఉన్నా, అంద వికారంగా ఉన్నా, చూడడానికి మంచిగా అనిపించకపోయినా చాలా సంతోషపడ్డదిరా అమ్మ పాపం. ఆ డెలివరీ సమయం లోపల నీ తల ఇట్లా బయటికి పెట్టి నీ ప్రపంచం లోపలికి వస్తుంటే అరుపుల మధ్యలో, కేకల మధ్యలో నరాలు తెగిపోయేటట్లు కాళ్ళు చేతులు నేలకేసి కొట్టుకొని తల బాదుకొని నరకపు అంచు వరకు వెళ్ళి నిన్ను ఈ ప్రపంచం లోపలికి తీసుకొచ్చినటువంటి దేవతరా మీ అమ్మ. ఆ రోజు నీ బర్త్డే, నీ బర్త్డే అని చెప్తున్నావు, అది నీ బర్త్డే కాదు బాస్, మీ అమ్మ రీ బర్త్డే. మీ అమ్మ ఒక పునర్జన్మనెత్తితే గానీ నీవు ఈ ప్రపంచం లోపలికి రాలేదు బాస్.
బంగారమే అమ్మ బంగారము, నూరేళ్ళు నిను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము. పేగు తెంచి నాకు ప్రేమ పంచి, లాల పోసి జోల పాట పాడి, ఊయలూపి ఉగ్గు పాలు తాపిన తల్లి బంగారమే.